ఆక్సిజన్ ఏదైతే ఉందో అది కూడా మూడు కావాలి. ఇప్పుడు మనము ఫారెస్ట్ అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు ఐదు రకాల ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. దాంట్లో మనకి మన వాతావరణానికి ఎక్కువగా సర్ఫేస్ ఫైర్స్ ఎక్కువ జరుగుతూ ఉంటాయి. ఆ సర్ఫేస్ ఫైర్ ను మన దగ్గర ఉన్నటువంటి మనం అంత దూరం పోయి వాటర్ ట్యాంకర్ తో చేయలేం కాబట్టి మనకు అందుబాటులో ఉన్నటువంటి వస్తువులతోటి ఆ అగ్ని చెట్ల కొమ్మల గుబురుగా వాడుతున్నటువంటి చెట్ల కొమ్మలను తీసుకుని దానిని బీట్ చేయడం ద్వారా ఆటోమేటిక్ గా ఫైర్ ని బీట్ చేసుకుంటూ పోతే కనుక సర్ఫేస్ ఫైర్స్ ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. అలాగే ఫైర్ గ్యాప్స్ క్రియేట్ చేయడం ద్వారా కూడా మనం ఫైర్ ని తర్వాత ఆయిల్ ఫైర్స్ ఆయిల్ ఫైర్స్ జరిగినప్పుడు మనం ఉపయోగించేటువంటి ఈ ఆయిల్ అనేది పైకి జరగడం వల్ల మనకి ఇంకా అగ్ని ప్రమాదం జరిగే అవకాశం ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ కూడా మనము ఆ దానికి సరిపడినటువంటి మూత ఏదైనా ఉంటే కనుక దాన్ని ఒక సైడ్ నుంచి నెట్టేస్తే దానికి ఆక్సిజన్ అందక ఆటోమేటిక్ గా ఫైర్ ఆరిపోవడం జరుగుతుంది. ఇప్పుడు మన ఎక్స్టింగ్విషర్ తో ఎక్స్టింగ్విషర్ ని చాలా సింపుల్ గా యూజ్ చేయొచ్చు. ఒక అనేది మన ప్రతి ఒక్కరింట్లో కూడా ఎల్పిజి సిలిండర్ ని మనం వాడుతూ ఉంటాము. దానికి సంబంధించినటువంటి జాగ్రత్తలు మనం తీసుకున్నట్లయితే కనుక పెద్ద ప్రమాదాల నుండి రక్షింపబడతాము. ఈ ఎల్పిజి అంటే లిక్విఫైడ్ పెట్రోలియం గ్యాస్. లోపల ఉన్నటువంటిది లిక్విడ్ స్టేజ్ లో ఉంటుంది, బయటకు వస్తే మాత్రం అది గ్యాస్ రూపంలో రూపాంతరం గ్యాస్ గా రూపాంతరం చెందుతుంది. అట్లా గ్యాస్ ఫైర్ అయినప్పుడు మనము ఒక తడిసినటువంటి బ్లాంకెట్ తోటి దానికి ఆక్సిజన్ అందకుండా అలా చుట్టేసినట్లయితే కనుక విండ్ డైరెక్షన్ చూసుకుని ఆటోమేటిక్ గా ఫైర్ అనేది ఆరిపోతుంది. ఈ గ్యాస్ ఎయిర్ కంటే బరువైనది కాబట్టి ఎప్పుడూ కూడా గ్రౌండ్ లెవెల్ లో ఫామ్ అవుతుంది. లీక్ అయినప్పుడు మనము దీంట్లో బ్యూటీ చేయలేము. కానీ మనకి దీనికి ప్రమాదాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో దీనికి ఇథైల్ మెర్కాప్టన్ అనేటువంటి రసాయనాన్ని యాడ్ చేయడం వల్ల మనకి ఘాటైన స్మెల్ నోటీస్ చేస్తాము. ఎప్పుడైనా సరే మన ఇంట్లో అటువంటి స్మెల్ నోటీస్ చేసినప్పుడు ఇమీడియట్ గా మనం చేయకూడని పనులు ఏవైతే ఉన్నాయంటే వాటిని మనము ఎలక్ట్రానిక్ స్విచ్లు ఆన్ అండ్ ఆఫ్ ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. అలాగే దీపాలు వెలిగించి చూడకూడదు. అలా చూసినట్లయితే ఆల్రెడీ లీక్ అయినటువంటి గ్యాస్ ఏదైతే ఉందో ఆ గ్యాస్ ప్లస్ మనం ఇచ్చేటువంటి స్విచ్ చేసినప్పుడు వచ్చేటువంటి స్పార్క్, తర్వాత ఎయిర్లో ఉన్నటువంటి ఆక్సిజన్ కలిగి ఫైర్ ఏర్పడే అవకాశం ఉంటుంది. అట్లాగే మనకి అందుకోసం అప్పుడు విండోస్ కానీ డోర్స్ కానీ పూర్తిగా ఓపెన్ చేసి ఆ ఏదైతే లీక్ అవుతున్నటువంటి గ్యాస్ ఉందో దాన్ని ఎయిర్ లోకి డైల్యూట్ చేయాలి. ఆ లీక్ అవుతున్నటువంటి సిలిండర్ ని బహిరంగ ప్రదేశంలోకి ఉంచి ఫైర్ సర్వీస్ కి కాల్ చేయాలి. అట్లాగే ఆ ఫైర్ సిలిండర్ ని మనము ఫైర్ సిలిండర్ నుంచి వచ్చేటువంటి గ్యాస్ కి తర్వాత దానికి ఒక వన్ ఇంచ్ గ్యాప్ ఉంటుంది. మనం ఒక చిన్న ఫింగర్ పెట్టి కూడా ఆ ఫైర్ ని ఆర్పేయచ్చు.
అలాగే ఈ గ్యాస్ అనేది ఫైర్ లో ఉన్నప్పుడు గ్యాస్ దాని నుంచి మనం ఇమీడియట్ గా ఒక్క నిమిషంలో టర్న్అవుట్ అయ్యి ఫైర్ స్టేషన్ కి బయటకు వచ్చి ఇమీడియట్ గా ఫైర్ యాక్షన్ చేసి ఫైర్ ని కంట్రోల్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మనకి ఫైర్ అవుతున్న దాని మీద వాటర్ మనం కనుక ఏదైతే మనం త్రీ ఎలిమెంట్స్ లో టెంపరేచర్ ఏదైతే ఉందో దానిని వాటర్ ద్వారా కూల్ చేయడం ద్వారా ఆ హీట్ ని రిమూవ్ చేస్తాము. ఎప్పుడైతే హీట్ ని రిమూవ్ చేస్తామో ఆటోమేటిక్ గా ఫైర్ అనేది స్టాప్ అయిపోద్ది. మనకి ఫైర్ కంటే కూడా స్మోక్ చాలా డేంజరస్. మనం ఎప్పుడైతే స్మోక్ ఇన్హేల్ చేస్తామో అప్పుడు మనం స్మోక్ కోల్పోయే అవకాశం ఉంది కాబట్టి పోయే అవకాశం ఉంది కాబట్టి అటువంటి పరిస్థితుల్లో చిక్కుకున్న వాళ్ళని కూడా మన ఫైర్ ఫైటర్స్ రెస్క్యూ చేసి వాళ్ళకి సిపిఆర్ ఇమీడియట్ గా వాళ్ళకి ఫోర్ టు సిక్స్ మినిట్స్ లో కనుక మనం సిపిఆర్ చేయగలిగినట్లయితే, సిపిఆర్ అంటే కార్డియో పల్మనరీ రిససిటేషన్, కార్డియో అంటే గుండె, పల్మనరీ అంటే ఊపిరితిత్తులు, రిససిటేషన్ అంటే ఆగిపోయినటువంటి గుండెని ఊపిరితిత్తుల్ని మళ్ళీ పనిచేసేటట్టు చేయడం. దాన్ని మనం ఫోర్ టు సిక్స్ మినిట్స్ లో కనుక చేయగలిగితే మన విక్టిమ్స్ ని మనం తిరిగి బ్యాక్ చేయగలుగుతాము. ఆ టైం దాటిపోతే కనుక బయాలజికల్ డెత్ కనుక సంభవిస్తే కనుక మళ్ళీ రీబ్యాక్ చేయలేము. అది చాలా ఫోర్ టు సిక్స్ మినిట్ అనేది చాలా. ఫైర్ ఫైటర్స్ మేము ఉపయోగించేటువంటి ఫైర్ ఫైటింగ్ లో ఉపయోగించేటువంటి వివిధ బ్రాంచెస్ ని జెట్ రూపంలో ఉపయోగించి ప్రదర్శించడం జరుగుతుంది.
వెనక్కి రా, వెనక్కి రా బాబు.
మనం లాంగ్ డిస్టెన్స్ లో ఉన్నటువంటి ఫైర్లలో ఉపయోగించి ఈ ఫైర్లను ఆపడానికి ఇటువంటి బ్రాంచెస్ ని ఉపయోగిస్తాము.
ఏ రే వెనక్కి రండి మిత్రులు, వెనక్కి రండి.
ఎలక్ట్రిక్ సర్క్యూట్ లో సరైనటువంటి ఎక్కువ లోడ్ ఉపయోగించడం వల్ల కూడా ప్రమాదాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. సరైనటువంటి వైరింగ్ కూడా ఉపయోగించాలి. అలాగే ఇప్పుడు మనకి.
ఇది రివాల్వింగ్ బ్రాంచ్ అంటాము. మనకి స్మోక్ నిండినటువంటి గదులలో లేకుంటే చీకటిగా ఉన్నటువంటి రూమ్స్ లో మనకి సీట్ ఆఫ్ ఫైర్ ఎక్కడ ఉందో తెలియదు. అటువంటి సందర్భాల్లో మనము ఒక దగ్గర డిక్లేర్ చేసి దాని నుంచి బ్రాంచ్ని ఆ స్మోక్ నిండినటువంటి గదుల్లో పంపి అక్కడ ఉన్న ఆ రూమ్ లో ఉన్నటువంటి అన్ని దిక్కులకు వాటర్ స్ప్రే చేయబడి ఫైర్ అనేది ఆపడం జరుగుతూ ఉంది.
జిల్లా అధికారులకి అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళందరూ డయాస్ లెఫ్ట్ సైడ్ మీకు కేటాయించిన గ్యాలరీలో కూర్చోవలసిందిగా కోరుతున్నాం. డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ డయాస్ పై రావాలి.
పల్నాడు జిల్లా ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
నెక్స్ట్ స్కూల్ జెడ్పీహెచ్ఎస్ శావల్యాపురం వాళ్ళు వచ్చేసేయాలి.
ఈరోజు ఈ గణతంత్ర దినోత్సవంలో భాగంగా మన ఇక్కడ పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో మేము ప్రజలలో అవగాహన కల్పించడానికి అనేక రకాలైనటువంటి ఫైర్ ఫైటింగ్ స్కిల్స్ని మేము ప్రదర్శించడం జరిగింది.
మీరు డయాస్ కి రైట్ సైడ్ వెళ్ళండి, తీసుకున్న వాళ్ళు లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్ళిపోవాలి. I request the students of Z P H S Savalyapuram along the guide teacher Gurubabu గారు,
ఏ విధంగా అగ్ని ప్రమాదాలు సంభవిస్తే మా ఫైర్ ఫైటర్స్ ఏ విధంగా రియాక్ట్ అయ్యి వాటిని ఇమీడియట్గా వాటిని పుట్ ఆఫ్ చేస్తారనేది మేము ప్రాక్టికల్గా ప్రజలందరికీ తెలియజేయడం జరిగింది.
హర్షిత్ మహావీర్.
ధన్యవాదాలు.